విప్లవ శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమానికి రాష్ట్ర సంఘాలు, జాతీయ సంఘాలు పిలుపునిచ్చిన నేపథ్యంలో ఈరోజు రంగారెడ్డి జిల్లా పరిధిలోని వివిధ కార్మిక సంఘాలు, ఇతర బీసీ సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, ఇతర కలిసి వచ్చే అన్ని సంఘాల తరఫున పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి రాష్ట్ర సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఇక్కడ మనం ఈ నిరసన కార్యక్రమాల్లో మనం పాల్గొని పెద్ద ఎత్తున నినాదాలతో రాష్ట్ర అంటే దేశంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్ లను తక్షణమే రద్దు చేయాలని, గతంలో తీసుకొచ్చి వెనక్కి తీసుకున్నట్టే తీసుకొని దాన్ని కొనసాగించడానికి ఒక తెరచాటున కుట్రలు పన్నుతున్న వ్యవసాయ నల్ల చట్టాలను రద్దు చేయాలని, పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలు, ఇతర వస్తువుల ధరలు తక్షణమే అరికట్టడానికి పార్లమెంటులో కఠినమైన చట్టాలు చేయాలని, అట్లాగే కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసి కార్మికులందరికీ నిజ వేతనాలు అంటే 26,000 వేతనాలను తక్షణమే ఒక జీవో రూపంలో చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ 15 సంవత్సరాల నుంచి కనీస వేతనాల జీవోను అమెండ్మెంట్ చేయకుండా ఈరోజు కాలయాపన చేసి తాత్సారం చేస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మనం గట్టిగా నినదించాలని చెప్పి ఈ సందర్భంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ వైఖరిలో అంటే విధానాల వల్ల నలిగిపోతున్న కార్మికుల యొక్క బ్రతుకులు రోజు రోజు కార్మికుల యొక్క బ్రతుకులు ఛిద్రమవుతున్న నేపథ్యంలో ఈరోజు ఇక్కడ ఉన్న కార్మిక సంఘాల నాయకులు ముక్తకంఠంగా మనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలను అంటే గట్టిగా నినదించి ఎదిరించకపోతే ఇప్పటికే కార్మికుల యొక్క బ్రతుకులు చాలా దయనీయ స్థితికి నెట్టవేయబడ్డాయి. అట్లాగే గ్రామీణ ప్రాంతాలలో వ్యవసాయ కార్మికులకు ఈరోజు పనులు లేవు. అట్లాగే వ్యవసాయం రోజు రోజుకు క్షీణిస్తూ ఉన్నది. రంగారెడ్డి జిల్లాలో ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారులు యథేచ్ఛగా వ్యవసాయ భూములను అంటే వ్యవసాయేతర భూములుగా మార్చి భవిష్యత్తులో తిండి గింజలు దొరకకుండా, భవిష్యత్తులో పేదవాళ్లకు ఈరోజు ఆహార ధాన్యాలే దొరకకుండా చేయడానికి ఈరోజు కార్పొరేట్ శక్తులు, పెద్ద అంటే ధనవంతులు కుట్రలు చేస్తున్నారు. ఆ కుట్రలను మీరు ప్రారంభంలోనే ఆపకపోతే భవిష్యత్తులో వ్యవసాయం క్షీణించిపోయి ఎక్కడ కూడా ఆహార ఉత్పత్తులు దొరకకపోతే ఈ దేశంలో ఉన్న పేదలు ఏం తిని బతకాలే? ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవడానికైనా మీరు ప్లాన్ చేస్తున్నది కుట్రలు.